హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. టీలు, కాఫీలు, టిఫిన్లు అయ్యాయా ఫ్రెండ్స్? ఇంకా ఇంకా నేనైతే తింటున్నాను. ఎగ్ ఆమ్లెట్ కొత్తగా అందరూ చేస్తున్నారు కదా, నేను నేను ప్రిపేర్ చేశాను. కొంచెం తేడా అయింది. తేడా అంటే ఏమైంది అని ఆలోచిస్తారేమో, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఎలా ఏమైందో చూపిస్తాను కూడా. ఇంకా నేనైతే అన్నం పెట్టుకొని ఎగ్ ఆమ్లెట్ కొద్దిగా వేసుకొని చికెన్ అయితే వేసుకొని తింటున్నాను. బాగుంటుందో బాగుండదో అనుకున్నాను. ఎగ్ ఆమ్లెట్ అయితే సూపర్గా ఉంది. ఇంకా చికెన్లోకి అన్నం అయితే సూపర్ కాంబినేషన్. బాబా తింటుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. మీరు వచ్చేయండి తినేద్దు నాతో పాటు. ఇంకా కొద్దిగా అయితే రసం పెట్టాను కదా, ఆ రసం కూడా వేసుకుంటాను. ఇలా ఎవరు తినరేమో కదా, ఇన్ని వేసుకొని నేనైతే తింటున్నాను. నాకు ఇలా తినడం అంటే ఇష్టం కాబట్టి తింటాను, మీరు తప్పుగా అనుకోకండి. ఇంకా నాకైతే ఇలా తింటేనే నచ్చుతుంది. ఇంకా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. లాంగ్ వీడియోస్ కొంచెం చూసి సపోర్ట్ చేయండి, ఓకేనా? బాయ్ అందరికీ, నెక్స్ట్ వీడియో కలుద్దాం.